నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో శాంతి సమావేశము. బాలిక సాధికారత ముగింపులో జిల్లా కలెక్టర్. రామగుండంలో వార్డుల విభజన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
బాలికా సాధికారత వర్క్షాప్లో పాల్గొన్న 120 మంది బాలికలు జీవితంలో గొప్ప స్థాయికి చేరుకోవాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆకాంక్షించారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఎన్టీపీసీ ఈడీఎం ఆడిటోరియంలో నిర్వహించిన బాలిక సాధికారత మిషన్ వర్క్షాప్ 2025 ముగింపు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ బాలికలు తమ జీవితంలో నిర్దేశించుకున్న లక్ష్యాల సాధనకు చిత్తశుద్ధితో కృషి చేయాలని, ప్రతిరోజు రెగ్యులర్గా లక్ష్యం వైపు కొంత సమయం సాధన చేయాలన్నారు. వర్క్షాప్ విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించిన సిబ్బందిని కలెక్టర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీపీసీ ఈడీ చందన్ కుమార్ సమంత, రాఖీ సమంత, బిజోయ్ కుమార్ సిక్కర్, సింగ్ రాయ్, బాబర్ సలీం పాషా, ప్రవీణ్ చౌదరి, వేముగంటి యుగేందర్ రావు తదితరులు ఉన్నారు.
Sincerely appreciate and congratulate everybody, and also from the, not only from me but also from the entire district administration and also the people of Peddapalli district. We once again thank you everyone, and also best wishes to continue to do the good work. And coming to the program, I think 120 మంది పిల్లలు ఉన్నారు. ఇందాక I was seeing this is such an inspiring program, and I think మీ అందరిలో చాలామంది మస్ట్ బి 30 రోజులు, 130, 35 days back ఇక్కడికి వచ్చినప్పుడు చాలా వరకు కొంత భయం కానీ, కొంత డౌట్ కానీ, లేకపోతే యాంగ్షియస్గా ఉండేవాళ్ళు, ఎట్లా చేద్దాం అనేది. మీ డ్యాన్స్ వీడియోస్ కానీ, లేకపోతే మీ చేసిన వర్క్ కానీ, అది మొత్తం చదువుతూ ఉంటే it feels very energetic and very పాజిటివ్గా ఉంది. And ఈ 30-35 డేస్ని we have to describe in a single word, at least I would take at ఈ కాన్ఫిడెన్స్ అనేది I can see on your faces అనమాట. మీ faces and me family members faces, me parents ఫేసెస్లో I can see that confidence అన్నట్టు. And I also appreciate NTPC for bringing such a good change and very positive change in 30-35 days. A good thing for a generally from village బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళందరికీ. So appreciate this thing. And మీరు ఇక్కడితో ఆగద్దు. ఇందాక ఏడీ గారు కూడా చెప్పారు, there is no stopping for you. And ఇక్కడ నుంచి మీరు ఓన్లీ ముందుకే వెళ్తారనమాట. మీరు ఇక్కడ నుంచి మీరు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మిమ్మల్ని చూసి నెక్స్ట్ పక్కన 10 మెంబర్స్, 15 మెంబర్స్ అందరూ చూసి ఇన్స్పైర్ అవ్వాలి. అండ్ ఇప్పుడే కాదు, just 5 years, 5-6 years, 10 years తర్వాత నేను కానీ, ఈడీ గారు కానీ, ఎక్కడున్నా కానీ మీరు ఏమైనా గుడ్ వర్క్ చేస్తే మేము వెరీ కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాం, తన ఈ అమ్మాయి బాగా చదివారు, ఈ అమ్మాయి మా జెమ్ ప్రొడక్ట్, మా జెమ్ అలుమ్నై అని మేము కాన్ఫిడెంట్గా చెప్పగలిగి ఉండాలన్నమాట. సో
Largest integrated power company, NTPC, and our with the mission of affordable and sustainable power generation, we have very optimistic target of 130 gigawatt by 2032. And currently we have the capacity of 80 gigawatt. That is also a very big, large number of amount of this one. And it is, I can tell you, this power generating capacity, even many, many countries, they do not have the capacity like 80 gigawatt capacity. So
పండుగలను అందరూ సంతోషంగా, ప్రశాంతంగా జరుపుకోవాలని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ అన్నారు. రాబోయే బక్రీద్ సందర్భంగా గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ పర్యవేక్షణలో గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్లో గోదావరిఖని 1 టౌన్, గోదావరిఖని 2 టౌన్, రామగుండం సర్కిల్ పరిధిలోని ముస్లిం, హిందూ, క్రిస్టియన్ మత పెద్దలతో శాంతి సమావేశం జరిగింది. హిందూ, ముస్లిం మత పెద్దలతో డీసీపీ మాట్లాడారు. పోలీసుల తరఫున సూచనలు, సలహాలు తప్పకుండా పాటించాలని కోరారు. గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలో హిందూ, ముస్లిం సోదరులు అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ముందుకు వెళ్తున్నారన్నారు. ఆయా మతస్థులు పండుగ సందర్భాల్లో అందరూ కలిసి కుటుంబ సభ్యులుగా పాల్గొంటున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో గోదావరిఖని 1 town inspector Indrasena Reddy, Godavarikhani 2 town inspector Prasadarao, Ramagundam circle inspector Praveen Kumar, Godavarikhani town ఎస్ఐలు రమేష్, భూమేష్, NTPC SI Uday Kiran, Ramagundam SI Sandhyarani, Hindu, Muslim, Christian మత పెద్దలు తదితరులు ఉన్నారు.
కలసుఖమనే నినాదంతో అన్ని మతస్థుల వారం కలిసి ఉంటున్నాం. ఇప్పటి వరకు సోషల్ మీడియా అని గురించి చెప్పారండి. ఇక్కడ ఉన్న దాంట్లో ఒక 50% మంది మనం సోషల్ మీడియా చూడమండి. చిన్న సెల్ ఉండే, ఇప్పుడు పెద్ద సెల్లుకి వచ్చారు. ఎవరికి వచ్చింది? మనం ఇప్పించిన మన యువకులు వాళ్ళ దగ్గరకు వచ్చింది. మన యువకుడు రెచ్చిపోతుండు, వాళ్ళని మనం కంట్రోల్ చేస్తలేం. అది పోలీస్ శాఖ వారు కూడా గమనించాలని మనవి. మన దేశంలో, మన రాష్ట్రంలో, మన గోదావరిఖనిలో చట్టాలను నిర్వహిస్తుంది, చట్టాలను రూపొందించింది కూడా పోలీస్ శాఖ వారే, న్యాయశాఖ వారు మాత్రమే. వాటిని సరిగ్గా అమలు పరిస్తే ఎవరైతే రెచ్చిపోతారో, ఎవరైతే రెచ్చగొడతారో, ఎవరైతే రెచ్చిపోవాలనుకుంటారో వాళ్ళందరికీ శిక్ష పడుతుందండి. నేను భారతదేశ విషయం అనడం లేదు, మన పారిశ్రామిక ప్రాంతంలో అంటున్నా. అక్కడ కూర్చున్న పెద్దలు, మేము ఒక 60 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉత్సవాలు జరుపుతున్నామండి గోదావరిఖనిలో. ఏ అల్లరి లేదండి. కేవలం పోలీస్ శాఖ వారికి వచ్చిన అనుమతితోని వాళ్ళు ఈ పనులు చేపిస్తున్నారు. చాలా సంతోషం. చాలా
సంస్కృతి కూడా పండుగను అందరం కలిసి జరుపుకునేటువంటి ఈ సంస్కృతిలో పుట్టి పెరుగుతున్నాం అందరం.
ఈ సంస్కృతిని విచ్ఛిన్నం అంటే విచ్ఛిన్నం అనేది చాలా పెద్ద పదం, కానీ ఎవరో ఒకరు తెలిసి తెలియక అమాయకత్వంతో లేకుంటే వేరే ఏదో ఒక చిన్న చిన్న విషయాల వల్ల అపోహలు పెరిగే అవకాశం ఉంది. సోషల్ మీడియా ప్రభావం అనేది. ఈ సోషల్ మీడియా ఏ స్థాయికి వెళ్ళింది అని అంటే ఏం జరగని దాన్ని కూడా జరిగినట్టు క్రియేట్ చేసి ఒకటి వదిలేస్తే ఇక దానంతట అదే తిరుగుతాను. ఒక సామెత ఉంది, నిజం ఇంట్లోంచి గడప దాటేటప్పటికే అబద్ధం ప్రపంచం అంతా చుట్టేసి వస్తుందని. నిజం గడప దాటకముందే అబద్ధం ఏం చేసిందంటే ప్రపంచం మొత్తం తిరిగేసి వస్తుంది. అట్లాంటి పరిస్థితి లోపల సోషల్ మీడియా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. దీనివల్ల ఇది అవుట్ ఆఫ్ the subject అయినప్పటికీ కూడా మీ అందరికీ సోషల్ మీడియా కుటుంబాలను కూడా విచ్ఛిన్నం చేస్తారు. చాలా కుటుంబాలు సోషల్ మీడియా వల్ల విడిపోతున్నాయి. పిల్లలు 7th class చదివే పిల్లలు, 8th class చదివే పిల్లలు ఇక్కడనే ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, ఈ ఇక్కడికి శ్రీకాకుళానికి ఏం సంబంధమో తెలియదు కానీ ఒక నాలుగైదు కేసులు శ్రీకాకుళం అబ్బాయిలతోటి ఇక్కడ అమ్మాయిలు పరిచయాలు పెంచుకొని వాడు ఫోన్ చేస్తే పట్టుకో వెళ్ళిపోయిన సందర్భాలు చాలా షేర్ చాట్ల లోపల చేసేటువంటి పరిస్థితులలో ఉన్నారు. అట్లాంటి
జిల్లాలో, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, సెన్సిటివిటీ, ఎవ్రీథింగ్ అంతా కూడా మీకు తెలిసిన విషయమే. పండుగ అంటే పండుగ వాతావరణంలో సంతోషంగా జరుపుకోవాల్సింది, అదేవిధంగా మనం జరుపుకోవాలి. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు చాలా ప్రశాంతమైన వాతావరణంలో మనం అందరం కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా జీవిస్తున్నాం. కరెక్టే కదా? సో ఇక ముందు కూడా అదే విధంగా ఉండాలి. పశువుల రవాణా సంబంధించి కొంతమంది అప్పుడప్పుడు మనకు కొంత సమాచారం కూడా ఇస్తూ ఉంటారు. ఎవరికైనా ఏదైనా విషయం తెలిసినట్టయితే, పశువుల రవాణాకు సంబంధించిన విషయం ఏదైనా ఉన్నట్టయితే పోలీసుకు మాత్రమే తెలియజేయాలి. మీ అంతటా మీరుగా ఎవరు కానీ వెళ్ళి వెహికల్స్ ఆపడం కానీ, అక్కడ గొడవ చేయడం కానీ చేయొద్దు. చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లోకి తీసుకోవడానికి లేదు. దాని మీద పోలీస్ యాక్ట్ చేస్తుంది. మీకు అభ్యంతరాలు ఏమున్నా, మీ వైపు నుంచి కంప్లైంట్స్ ఏమున్నా, సమాచారం ఏదున్నా అది పోలీసుకు తెలియజేయాలి. పోలీసు పరంగా అన్ని విధాలుగా చట్టపరంగా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. జిల్లాలో 3 ప్రాంతాల్లో చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. పశువుల అక్రమ రవాణా అరికట్టడానికి, అది జరగకుండా చూడడానికి పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టడం అనేది జరుగుతూ ఉన్నది. అన్ని విధాలుగా పండుగ వాతావరణాన్ని ఎలా ఇబ్బంది కాకుండా మంచి వాతావరణంలో జరిపించడానికి పోలీసు పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నది. దీనికి
ఆపరేషన్ కగారును నిలిపివేయాలని, కేంద్ర ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించాలని, మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఈరోజు జిల్లా వామపక్ష పార్టీల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ అధ్యక్షత వహించగా, సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, సిపిఎం జిల్లా కార్యదర్శి why Yakaiah, CPI ML new democracy జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు I Krishna, CPML mass line జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు దాముక లచ్చయ్యలు మాట్లాడుతూ ఆపరేషన్ కగారు పేరిట కేంద్ర ప్రభుత్వం నరమేధాన్ని కొనసాగిస్తున్నదన్నారు. మావోయిస్టు పార్టీ కార్యకర్తలు, ఆదివాసీలు దాదాపు 500 మందికి పైగా ఈ హత్యాకాండలో మరణించారన్నారు. వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ నెల 14న హైదరాబాద్లో జరిగే మహాధర్నాను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో వామపక్ష పార్టీల నాయకులు Gautam Govardhan, Maheshwari, I Rajesham, Tokala Ramesh, Ramchander, K Kanakaraju, M Durgaiah, Chandrasekhar, Saraiah, Karim తదితరులు ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఈ దేశంలో నక్సలిజాన్ని అంతం చేస్తామని చెప్పి ప్రతినబూని మొత్తం కూడా ఛత్తీస్గఢ్లో కర్రెగుట్టలో ఇవాళ ఆదివాసులను, గిరిజనులను, మావోయిస్టులను రోజు రోజు చంపుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇప్పటికైనా ఆపరేషన్ కగారు ఆపి మావోయిస్టులతోని శాంతి చర్చలు జరపాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మొన్న జూన్ 1వ తారీఖు రోజున హైదరాబాద్లో అన్ని వామపక్ష పార్టీలతోటి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా వల్ల గోదావరిఖని భాస్కరరావు భవన్లో కూడా అన్ని వామపక్ష పార్టీలు మిగతా అన్ని పార్టీలతో వాళ్ళ రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆపరేషన్ కగార్ పేరుతోటి వల్ల మొత్తం కూడా ఈ గుట్టలను, ఈ అడవిలో ఉన్నటువంటి సంపదనంతా కూడా ఇవాళ బడా పెట్టుబడిదారులకు కట్టబెట్టే ప్రయత్నంలో ఒక భాగమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా మావోయిస్టులను విచ్చలవిడిగా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కాల్చి చంపుతున్నటువంటి పరిస్థితి, ఇవాళ బూటక ఎన్కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కొనసాగుతా ఉన్నది. మొన్న నంబాల కేశవరావును ఒక పార్టీ కార్యదర్శిని వాళ్ళు ఆయన హెల్త్ బాగాలేక హాస్పిటల్ ఉంటే ఆయన తీసుకొచ్చి వాళ్ళ బూటకపు ఎన్కౌంటర్లు కొనసాగుతున్నటువంటి నేపథ్యం ఉంది. మరి 26,000 మంది పోలీసు బలగాల్ని వాళ్ళ కర్రెగుట్టలో పెట్టి మోహరింపజేసి వాళ్ళ నక్సలిజాన్ని మట్టు పెడతామని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు కూడా
భారత ప్రభుత్వం ఈ జనవరిలో ప్రవేశపెట్టింది. దీని గడువు వచ్చే సంవత్సరం మార్చి ఈ మధ్యకాలంలో మధ్య భారతంలో పనిచేస్తున్నటువంటి మావోయిస్ట్ పార్టీ, అదేవిధంగా ఆదివాసీల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి సంస్థలపై తీవ్రమైనటువంటి నిషేధాన్ని, ఉక్కుపాదాన్ని మోపుతూ ఇవాళ దాదాపు ఈ జనవరి నుంచి ఇప్పటి వరకు 400 మందిని బూటకపు ఎన్కౌంటర్ల పేరిట కాల్చి చంపారు. అనేక గ్రామాలని తగలబెట్టారు. అనేక గ్రామాల నుంచి ఆదివాసులంతా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇవాళ కర్రెగుట్టను కేంద్రంగా చేసుకొని ఏదైతే రక్షణ పొందుతున్నటువంటి మావోయిస్టులను కూడా వేటాడి వేటాడి వాళ్ళను పట్టుకొని కాల్చి చంపుతున్నటువంటి పరిస్థితిని కూడా ఇవాళ భారతదేశం, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రజలు గమనిస్తున్నారు. వీటికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలన్నీ కూడా ఒక తాటిపైకి వచ్చి ఏదైతే మావోయిజానికి వ్యతిరేకంగా భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి యుద్ధాన్ని వెంటనే నిలిపివేయాలని.
రామగుండం నగరపాలకంలో వార్డుల విభజన ఎట్టకేలకు జరిగింది. ఈ మేరకు నగరపాలక సంస్థ కమిషనర్ పేరున ఈరోజు ప్రకటన వెలువడింది. ప్రస్తుతం ఉన్న 50 డివిజన్లకు గాను 60 డివిజన్లు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క డివిజన్లో 2000 నుంచి 4000 వరకు ఓటర్ల ప్రాతిపదికన రూపొందించారు. ఈ 60 డివిజన్లలో 9వ డివిజన్లో అత్యధికంగా 3892 మంది ఓటర్లు ఉండగా, 15వ డివిజన్లో 2174 మంది ఓటర్లు ఉన్నారు. కాగా ఈరోజు ప్రకటన వెలువడగా ఈ రోజు నుంచి 7 రోజుల్లోగా ఈ నెల 11లోగా ప్రజలు ఎవరైనా ఆక్షేపణలు, సూచనలను, సలహాలను ఏమైనా ఉంటే లిఖితపూర్వకంగా తమకు అందించాలని కమిషనర్ అరుణశ్రీ కోరారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.